హాయ్, హలో, నమస్తే. Welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సింపుల్గా టేస్టీగా అటుకుల మిక్చర్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, మరి నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. దీనికంటే ఈజీ, టేస్టీ, హెల్దీ స్నాక్ ఇంకొకటి ఉండదండి. ఇంట్లో పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇచ్చినా బాగుంటుంది, లేదంటే హాస్టల్కి వెళ్ళే పిల్లలకి ఈ విధంగా చేసి ఇవ్వండి, నెల వరకు నిల్వ ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ అటుకుల మిక్చర్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు అటుకులను వేసుకోండి. ఇక నేను పెద్ద సైజు అటుకులను తీసుకున్నానండి. అటుకుల మిక్చర్కి పెద్ద సైజు అటుకులే బాగుంటాయి కాబట్టి ఇలా పెద్ద సైజు అటుకులను తీసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి, అప్పుడే అన్నీ ఈవెన్గా మంచిగా ఫ్రై అయిపోతాయి. లేదంటే ఒక సైడు ఫ్రై అయిపోయి ఒక సైడు అలాగే గట్టిగా ఉండిపోతాయి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా చేతిలోకి తీసుకొని ఈ విధంగా క్రష్ చేశారంటే ఈ విధంగా పొడి పొడిగా అయిపోవాలి. ఇంత క్రిస్పీగా ఉంటేనే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత కారాన్ని తగినట్టుగా పచ్చిమిర్చిని 5 లేదా 6 కట్ చేసుకొని వేసుకోండి. మీకు పచ్చిమిర్చి నచ్చకపోతే ఎండుమిర్చినైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. అటుకుల మిక్చర్లోకి కరివేపాకు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి, కాబట్టి కరివేపాకును కొద్దిగా ఎక్కువగానే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు అంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పల్లీలు, పావు కప్పు సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని వేసుకోండి. ఇందులోకి ఎండు కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఎండు కొబ్బరిని ఒకసారి వేసి టేస్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు పల్లీలు, ఎండు కొబ్బరి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పుట్నాల పప్పును వేసుకోండి. వేసుకొని అంతా ఈ విధంగా కలుపుకుంటూ పుట్నాల పప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది వేగడానికి పెద్దగా టైం ఏమీ పట్టదండి, జస్ట్ 20 సెకండ్లలో పుట్నాల పప్పు కూడా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులను వేసుకొని కలుపుకోండి. మనకు అటుకులు ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి మళ్ళీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. అటుకులు వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్నారంటే మనకి crispy and tasty and healthy atukula mixture ready అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా సింపుల్ అండి చేసుకోవడం. హాస్టల్కి వెళ్ళే పిల్లలకి చేసి ఒక ఎయిర్ టైట్ ఉన్న డబ్బాలో పెట్టారంటే నెల వాళ్ళకి వాళ్ళు ఇష్టంగా ఈవినింగ్ స్నాక్గా తింటారు, చాలా బాగా నచ్చుతుంది. ఇది నెల వరకు నిల్వ కూడా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.